ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి సమస్యలు ప్రతి ఇంట్లో ఉంటాయి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకున్న ప్రతి సమస్యకి ఖర్చులేని అతి సులువైన పరిష్కారాలు ఎన్నో ఉన్నాయి. అందులో అతి శక్తివంతమైనది వేప చెట్టు పరిహారం. వేప చెట్టు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి. వేప చెట్టు ప్రతిభాగంలో అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. కాబట్టి వేపాకులతో కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల రాత్రికి రాత్రే కుబేరులు అవ్వచ్చు. కాబట్టి వేపాకులతో ఎలాంటి పరిహారాలను చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా ఒక రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయండి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో పసుపు కుంకుమలు వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని మీ దగ్గరలో ఉన్న ఏదైనా వేపు చెట్టు దగ్గర పోయండి. ఈ నీటిని వేప చెట్టుకు పోసేటప్పుడు మీకున్న సమస్యలను లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టుకు చెప్పుకుంటూ నీటిని పోయాలి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ జీవితం మారిపోయే అవకాశం ఉంది. జ్యోతిష్య శాస్త్రంలోనే ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేసిన కొద్ది రోజుల్లోనే మిమ్మల్ని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. చాలామందికి రోజూ పూజ చేయడం కుదరదు. అయితే మన హిందూ ధర్మంలో నిత్య దీపారాధనకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరైతే రోజూ పూజ చేస్తారో ఆ ఇంట్లో దేవతలు నివసిస్తారు. ఇలాంటి ఇళ్లలో కష్టాలే ఉండవు. అయితే రోజూ పూజ చేయలేని వారు మీ పూజగదిలో ఎల్లప్పుడూ 2 వేపాకులను పెట్టుకోండి. ఎవరి పూజ గదిలో అయితే ఎల్లప్పుడూ వేపాకులు ఉంటాయో అలాంటి ఇళ్లలో దేవతలు నివసిస్తూ ఉంటారు. మీ పూజ గదిలో వేపాకులు ఉంటే రోజూ పూజ చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే నెలలో ఒక్కసారైనా మీ ఇంటి గుమ్మం ముందు వేపాకులను కట్టండి. మీ ఇంటి ముందు వేపాకులు ఉంటే ముక్కోటి దేవతలు సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడతారు. వేప చెట్టుని మరియు రావి చెట్టుని పూజిస్తే ఎంతో మంచిదని అంటూ ఉంటారు. రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. ఈ రెండు చెట్లకు ప్రదక్షిణలు చేస్తే మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ వృక్షాలను పూజించడం వల్ల దాంపత్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల కాపురం అన్యోన్యంగా సాగుతుంది. ఈ చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమే. రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు, అంటే మీకు ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని గుడిలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కొన్ని బియ్యం పోసి పసుపు కుంకుమలు కూడా వేసి గుడిలో ఉన్న వేప చెట్టుకు ముడుపు కట్టండి. వేప చెట్టుకి ఇలా మడుపు కట్టేటప్పుడు మీకు పుత్ర సంతానం కావాలని అమ్మవారికి చెప్పుకుని వేప చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. వేప చెట్టు నీడలో నిలబడితే చాలు, మీకున్న శని దోషాలు తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. దీనివల్ల మీకు త్వరలోనే కుబేర యోగం వరించి జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వేపాకులో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఒక వేపాకును తెచ్చుకుని మీ పర్సులో ఎల్లప్పుడూ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ పర్సు నిండా ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు ఏవైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక వేపు చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టుకు ఒక పసుపు దారాన్ని కట్టండి. పసుపు దారాన్ని కట్టే ముందు మీరు కట్టే దారం 5 వరుసలుగా ఉండాలి. వేప చెట్టుకి పసుపు దారాన్ని కట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ ఆ పసుపు దారంతో వేప చెట్టుకు 5 ముడులు వేయండి. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెలలోపే తీరిపోతాయి. అలాగే చాలామంది ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసుకుంటారు. రోజూ పూజ చేయలేని వారు శుక్రవారం రోజున పూజ చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే శుక్రవారం ఇంట్లో పూజ చేసుకునేవాళ్లు మీ ఇంటికి కొన్ని వేపాకులను తెచ్చుకుని ఈ వేపాకులను మాలగా కట్టి ఒక దండను తయారు చేయండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు మాలగా కట్టిన వేపాకు దండను అమ్మవారి పటానికి వేసి ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా 3 శుక్రవారాలు చేయండి చాలు, లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. మీ ఇంటికి తిన్నా తిరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే చాలామంది ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తారు. కానీ మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉండాలంటే వేప నూనెతో ఇంట్లో దీపారాధన చేయండి. వేప నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. మీ ఇంటికి ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. మహాలక్ష్మీ దేవి అనుగ్రహం లభిస్తుంది. ఇలా వేప నూనెతో దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి ధనవంతుల్ని చేస్తుంది. ఇక చాలామంది ఇళ్లలో తరచూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున కొన్ని వేపాకులను తీసుకుని వాటిని నీటిలో వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది.
పాజిటివ్ ఎనర్జీ ఉన్నచోట ఏ సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. అలాగే మీ ఇంటికి 3 వేపాకులను తెచ్చుకుని వాటిని శుభ్రంగా కడిగి ఆ వేపాకుల పైన ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఈ చిన్న మంత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత ఈ 3 వేపాకులను దైవ ప్రసాదంగా భావించి మీ బీరువాలో పెట్టండి. లేదా మీరు డబ్బు దాచుకునే చోట పెట్టండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.